బావగారు, దాదాపు 3 వారాలు అయింది అనుకుంటా, మనం జ్యూస్ తాగుదామా?
ఏ చలికాలం జ్యూస్ ఏం తాగుతాం చెప్పండి.
రాజా, జ్యూస్లో మనం ఐస్ క్యూబ్లు వేస్తున్నాం కదా, ఏమేమి వేస్తున్నావు తీసుకురాపో.
ఇది మామూలు ఐస్ కాదు మామయ్య, ఇది ఒక్కటి వేసుకుంటే ఎన్ని టెన్షన్లు ఉన్నా మాయమైపోతాయి, గాల్లో తేలినట్టు ఉంటుంది.
తేడాగా ఉందేంటి?
ఓ జ్యూస్ క్యూబ్సా?
జ్యూస్ క్యూబ్స్ ఇవి ఆరోగ్యానికి మంచిది, మందులాగా పనికొస్తుంది మనకి.
ఓకే.
ఏ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
టీ టైం కదరా, చాయ్ తాగరా.
చాయ్ తాగా, మేము ఇప్పుడు జ్యూస్ తాగుదామని కూర్చుంటున్నాం. ఆరోగ్యానికి మంచిది అది. వద్దు, ఇందులో షుగర్ గిగర్ ఉంటుంది, వద్దు.
ఇట్లా క్యూబ్లలో నీళ్ళు మిక్స్ చేసుకుంటే
నాలుగే క్యూబ్లు వేసింది, ఇంకా కొన్ని వేయొచ్చు కదా.
ఎక్కువ వేస్తే సర్ది వేస్తుంది బాగా కొంచెం.
అబ్బా, ఆరోగ్యం అంటే ఎంత కేరు.
బాగుంది బాగారు, మీరు కూడా కొంచెం లాగించండి.
ఇది మొత్తం కూల్ ఉన్నది కదా, నేను కూల్ తాగాను, హాట్ కావాలి నాకు.
బావగారు don't worry, ఇప్పుడు చల్లగా ఉన్నది కదా, లోపల పోయినాక ఫుల్ హాట్ అవుతుంది, don't worry.